నాయుడుపేట MB News. కొత్త హంగులతో మారుతున్న కాపులూరు పాఠశాల. సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ, సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సహకారంతో నాయుడుపేట మండలంలోని కాపులూరు పాఠశాల అన్ని హంగులతో రూపుదిద్దుకుంటుంది. గతంలో ఈ పాఠశాల ప్రాంగణం లోతట్టుగా ఉండడంతో చిన్నపాటి వర్షానికి నీరు నిలిచిపోయి విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు. దానికి తోడు పాఠశాల ప్రాంగణానికి ప్రహరీ గోడ లేకపోవడంతో ఆక్రమణ గురవుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు కాపులూరు చక్రపాణి విజ్ఞప్తి మేరకు డాక్టర్ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణానికి 20 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. దీంతో ఆదివారం టీడీపీ నేత కాపులూరు చక్రపాణి మరియు తెలుగుదేశం నాయకులతో కలిపి చక్రపాణి ఆధ్వర్యంలో పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. పాఠశాల ప్రాంగణంలో మట్టి తోలించి సదును చేయించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాఠశాల ఉపాధ్యాయులు, తెలుగుదేశం శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.